సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అలానే telangana రాష్ట్రాల్లో ప్రస్తుతానికి వాతావరణ పరిస్థితి ఎలా ఉంది, అలానే రానున్న రోజుల్లో మనకు ఫెంగల్ తుఫాను మనకు తమిళనాడు వైపుగా రానుంది, దాని గురించి వివరమైన అప్డేట్, ఏ ఏ ప్రాంతాలు ఆంధ్రప్రదేశ్లో విపరీతమైన వర్షాలు లేదా కుంభవృష్టి ఉండే అవకాశాలు ఉన్నాయి అన్న దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుంటామండి. చాలా ముఖ్యమైన వీడియో, చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో. అందరూ ఈ వీడియోని చివరిదాకా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యమైన అప్డేట్ కాబట్టి అందరూ ఈ వీడియోని షేర్ చేయండి, అలానే లైక్ కూడా చేయండి. Thanks అండి. ముందుగా మనం ఇక్కడ వాతావరణ పరిస్థితిని ఒక్కసారి గమనించినామంటే బంగాళాఖాతంలో వచ్చేసి ఒక భారీ అల్పపీడనం ఏర్పడి అది కాస్త తీవ్ర వాయుగుండంగా మారింది. ఈ ప్రాంతం చూసినామంటే శ్రీలంకని అతుక్కొని ఒక తీవ్ర వాయుగుండం అనేది ప్రస్తుతానికి కొనసాగుతుంది. ఆ తీవ్రమైన వాయుగుండం వచ్చేసి రాగల 24 గంటల్లో ఉత్తర దిశగా కదలి ఆ తర్వాత రాగల 48 to 72 అవర్స్లో, అంటే ఏంటంటే మనకు ఈరోజు తేదీ వచ్చేసి 26, 27న మనకు ఉత్తర దిశగా కదిలి 28, 29 సముద్రంలోనే పయనించి 30వ తారీఖున తమిళనాడు తీరాన్ని తాకి అలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దగ్గరగా రానుంది. సో దీనివలన ఏమవుతుందంటే మనకు విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు మనకు కొన్ని ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ముఖ్యంగా తమిళనాడు ప్రాంతం మీదుగా అత్యధిక ప్రభావం ఉంటుంది, అంటే విపరీతమైన ప్రభావం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దక్షిణ భాగాల మీదుగా ఇంకాస్త మనకు ప్రభావం ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ బంగాళాఖాతంలోని తేమ మొత్తం ఆంధ్రాలోకి ప్రవేశిస్తుంది కాబట్టి విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు లేదా కుంభవృష్టి ఉండే అవకాశాలు కూడా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తుంది. ఒక్కసారి మనము వివరాల్లోకి వెళ్దాము. ఎలాంటి వాతావరణ పరిస్థితి ఉంది, అసలు ఈ తుఫాను వల్ల ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువ గాలులు ఉంటాయి అన్న దాని గురించి కూడా మనం మాట్లాడుకుంటామండి. ఇక్కడ చూస్తే నేను ఒక మ్యాప్ తయారు చేశాను మీ అందరికీ అర్థమయ్యే విధంగా. డిఫరెంట్ వెదర్ మోడల్స్ అంటే మనకు చాలా వెదర్ మోడల్ సంస్థలు ఉన్నాయి. ఒకటి ECMWF, లేకపోతే అమెరికా వెదర్ మోడల్ GFS, లేకపోతే వచ్చేసి కెనడియన్ వెదర్ మోడల్ జమ్, ఇట్లా different countries different different weather models చెప్పాయి. సో ఇప్పుడు అన్ని కంట్రీస్కి ఒక్కసారిగా కామన్గా చూస్తే, అంటే డిఫరెంట్ వాళ్ళ ఒపీనియన్స్ని మనం కామన్గా చూస్తే తమిళనాడు తీరం మీదుగానే ల్యాండ్ ఫాల్ ఉండేది, తమిళనాడు తీరం మీదుగానే దాని యొక్క తాకిడి ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కాబట్టి అత్యధిక గాలుల యొక్క పీడనం అనేది తమిళనాడు ప్రాంతం మీదుగా పడగా మనకు తమిళనాడు ప్రాంతానికంటే కొంచెం మనకేమంటే ఇట్లా మనకి ఈ పక్కన అంటే బంగాళాఖాతంలో నుంచి వస్తున్న తేమ మొత్తం మనకు ఆంధ్ర రాష్ట్రం మీదుగా పడనుంది. దీని వలన ఏం చెప్పగలుగుతానంటే గాలుల తీవ్రత కంటే మనకు ఎక్కువ వర్షాల తీవ్రత ఎక్కువ ఉండే అవకాశాలు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే కనిపిస్తుంది. తమిళనాడు ప్రాంతంలో గాలులు ఉంటాయి, కానీ ఆంధ్ర ప్రాంతంలో అయితే గాలుల కంటే వర్షాల తీవ్రత ఎక్కువ ఉండే అవకాశాలు అయితే 200% మనకు కనిపిస్తుంది. ఒకసారి మనము వర్షాల వివరాలు కూడా ఒకసారి మనం చూద్దాం ఎలా ఉంటుందన్న దాని గురించి. సో ఇక్కడ చూస్తే మనకు ట్రాక్ని ఒకసారి మనం ఫైనలైజ్ చేసుకొని వర్షాల వివరాలకు వెళ్దాం. ఇక్కడ మనం ట్రాక్ను ఒకసారి ఫైనలైజ్ చేసుకుంటే ఇట్లా మనకు శ్రీలంక నుంచి ఇలా వచ్చి తమిళనాడులోని మధ్య భాగంలోకి ప్రవేశించే అవకాశాలు ఎక్కువ ఉన్నట్లుగా న్యూమరికల్ వెదర్ మోడల్స్ అనేవి సజెస్ట్ చేస్తున్నాయి. 90 to 95% వచ్చేసి మనకు తమిళనాడు ప్రాంతంలోనే పడే అవకాశాలు కనిపిస్తుంది. ఈవెన్ 95 కూడా కాదు, 98% వరకు తమిళనాడు ప్రాంతం మీదుగానే పడుతుంది. ఒక 2% మాత్రం మనకు దక్షిణ కోస్తాంధ్రలో చూపిస్తున్నారు, అది కూడా తమిళనాడులోనే పడే అవకాశాలు రానున్న రోజుల్లో కనిపిస్తుంది. కాబట్టి 100% మనకు తమిళనాడు ప్రాంతం మీదుగానే తుఫాను యొక్క తాకిడి ఉంటుంది. తుఫాను తీరం దగ్గరకు వచ్చేసరికి కాస్తంత బలహీనపడే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. సో తీవ్ర వాయుగుండంగా తమిళనాడు ప్రాంతాన్ని తాకి ఆ తర్వాత అరేబియా సముద్రంలో దాని యొక్క ప్రయాణం చేసి కొనసాగించే అవకాశాలు కూడా ఉన్నట్లుగా వెదర్ మోడల్ సంస్థలన్నీ మనకు చూపిస్తున్నాయి. సో 100% మనం నమ్మొచ్చు. ఈ యొక్క మోడల్ యొక్క కన్సెన్సస్ అంటే వివిధ మోడల్ యొక్క యావరేజ్ వెదర్ ఫోర్కాస్ట్ ఎలా ఉందంటే పూర్తి స్థాయి ప్రభావం తమిళనాడులో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకేమంటే దాని యొక్క ఇంపాక్ట్ అనేది, ప్రభావం అనేది ఆంధ్రప్రదేశ్ వరకు విస్తరిస్తుంది. సో ఒక్కసారి మనము జిల్లాల వారీగా అలానే తేదీల వారీగా రెండు విధాలుగా మనము వర్షపాతం వివరాలని అంచనా వేద్దాం. ఇక్కడ తీసుకుంటే మనము ఇది వర్షపాతం వివరాలు, ఎలా మనకు వర్షాలు పడుతుంది, ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుంది అన్న దాని గురించి వివరమైన అప్డేట్. ఇక్కడ తీసుకుంటే అత్యధిక వర్షాలు, విపరీతమైన వర్షాలు అనేవి తిరుపతి జిల్లాకి పరిమితమయ్యే అవకాశాలు కనిపిస్తుంది. So very heavy or even more than that, very heavy కంటే ఇంకా ఎక్కువగా అంటే అతి భారీ లేదా అతి భారీ కంటే ఎక్కువగా తిరుపతి జిల్లాలో మనకి ఎక్కువ ఉండే అవకాశాలు కనిపిస్తుంది. అలానే నెల్లూరు జిల్లాలో కూడా మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉండే అవకాశాలు, తిరుపతి కంటే కాస్తంత తక్కువగా నెల్లూరు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. దక్షిణ ప్రకాశం జిల్లాతో పాటుగా అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో కాస్తంత మనకు భారీ వర్షాలు ఉండే అవకాశాలు. ఆ తర్వాత మనం లోపల తీసుకుంటే వైఎస్ఆర్ కడప జిల్లా, సత్యసాయి జిల్లా, దాంతోపాటుగా బాపట్ల, కృష్ణా, అలానే మనకేమంటే పశ్చిమ గోదావరి, కోనసీమ, అనకాపల్లి, వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాల వరకు ఉండే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. అనంతపురము, అలానే ఏమంటే నంద్యాల, కర్నూలు, దాంతోపాటుగా పల్నాడు, ఎన్టీఆర్ vijayawada జిల్లా, అలానే వచ్చేసి ఏమంటే ఏలూరు, దాంతోపాటుగా తూర్పుగోదావరి జిల్లా, దాంతోపాటుగా ఏమంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం జిల్లాలోని లోపలున్న ప్రాంతాల్లో మాత్రం తేలికపాటి తుంపర్లు లేకపోతే వచ్చేసి ఆహ్లాదకరమైన ఆకాశం ఉండే అవకాశాలు అయితే 100% మనకు కనిపిస్తుంది. telangana ప్రాంతానికి వస్తే వర్షాల తీవ్రత అనేది చాలా తక్కువ ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కేవలం మనకు నల్గొండ జిల్లాలో మాత్రం తేలికపాటి వర్షాల వరకు పరిమితమయ్యే అవకాశాలు, నల్గొండ కావచ్చు, సూర్యాపేట కావచ్చు, లేకపోతే నాగర్ కర్నూలు జిల్లాలో తేలికపాటి వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఈవెన్ hyderabad లో క్లౌడీ వెదర్ ఉంటుంది. అక్కడక్కడ తేలికపాటి చాలా కొద్దిపాటి తుంపర్లు కూడా పడే అవకాశాలు అయితే hyderabad లేకపోతే మనకు తూర్పు telangana జిల్లాల్లో కనిపిస్తుంది. సో ఈ విధంగా మనకు వాతావరణ పరిస్థితి అనేది ఉండే అవకాశాలు ఆంధ్ర రాష్ట్రంలో అయితే కనిపిస్తుంది. అత్యధిక వర్షాలు తిరుపతి జిల్లాకి మాత్రం పరిమితమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో. తమిళనాడు ప్రాంతం తీసుకుంటే చెన్నై, అలానే కాంచీపురం, దాంతోపాటుగా వచ్చేసి తిరువన్నామలై, దాంతోపాటుగా మనకు విలుపురం, అలానే వచ్చేసి పుదుచ్చేరి జిల్లాల్లో విస్తారంగా భారీ వర్షాలు, తంజావూర్, దాంతోపాటుగా వచ్చేసి తిరువారూర్, అలానే వచ్చేసి ఏమంటే మనకు వేదారణ్యం, దాంతోపాటుగా తమిళనాడు ప్రాంతంలో డెల్టా ప్రాంతంలో కుంభవృష్టి ఉండే అవకాశాలు కూడా మనకు కనిపిస్తుంది. సో ఈ విధంగా మనకు వాతావరణ పరిస్థితి ఉంటుంది. గాలుల తీవ్రత కూడా ఒకసారి చూస్తే మనకు గాలుల తీవ్రత అత్యధికంగా తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో ఉంటుంది. గంటకి 30 to 40 kilometre, sometimes 60 kilometre per hour కూడా వీచే అవకాశాలు అయితే మనకు 30వ తారీఖున, అలానే వచ్చేసి మనకు 29 రాత్రిన మనకు కనిపిస్తుంది. ఇది గాలుల తీవ్రత గురించి మాట్లాడితే. ఇప్పుడు ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ సమయాల్లో వర్షాలు ఉంటుంది అది కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి దాని గురించి కూడా మాట్లాడదాం. ఇక్కడ మనం తీసుకుంటే తిరుపతి జిల్లాలో నవంబర్ 28, 29, 30, దాంతోపాటుగా డిసెంబర్ 1, 2, 3 ఈ 6 రోజుల వరకు మనకు వర్షాలు ఉంటుంది. నెల్లూరు జిల్లాలో కూడా ఇంచుమించు అలానే ఉంటుంది. చిత్తూరు జిల్లా, దాంతోపాటుగా మనకు అన్నమయ్య, అలానే వచ్చేసి ప్రకాశం జిల్లా దక్షిణ భాగాలు తీసుకుంటే మనకు 29 నుంచే మనకు వర్షాలు మొదలవుతుంది. 29, 30, అలానే డిసెంబర్ 1, 2, అలానే వచ్చేసి 3 వరకు మనకు వర్షాలు కొనసాగే అవకాశాలు ఈ జిల్లాల్లో కనిపిస్తుంది. ఈవెన్ వైఎస్ఆర్ కడప జిల్లా, సత్యసాయి, అలానే వచ్చేసి ఏమంటే అనంతపురం, నంద్యాల, కర్నూలు ఈ ప్రాంతంలో కూడా కొంచెం మనకేమంటే డిసెంబర్ 30 తారీఖు నుంచి 30 అంటే నవంబర్ 30వ తారీఖు నుంచి మెల్లగా వర్షాలు మొదలై కాస్తంత మనకు అప్ టు డిసెంబర్ 2 వరకు కొనసాగుతుంది. ఇంకా మనం మధ్యాంధ్ర జిల్లాలకు వస్తే అంటే guntur, బాపట్ల, కృష్ణా, అలానే వచ్చేసి కాకినాడ, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, విశాఖపట్నం, అనకాపల్లి, ఉత్తరాంధ్ర జిల్లాలు, ఇవన్నీ జిల్లాల్లో ఒకే ప్యాటర్న్ ఉంటుంది. నవంబర్ 30న వర్షాలు ఉంటుంది. డిసెంబర్ 1, 2 వరకు వర్షాలు కొనసాగి తగ్గిపోయే అవకాశాలు అయితే 100% కనిపిస్తుంది. ఈవెన్ telangana లో కూడా నవంబర్ 30వ తారీఖున కొంచెం వర్షాలు ఉంటుంది. డిసెంబర్ 1న తేలికపాటి వర్షాలు ఉండి ఆ తర్వాత తగ్గిపోయే సూచనలు 100% కనిపిస్తుంది. సో ఇదే అండి మొత్తం మీద మనకు వాతావరణ పరిస్థితి ఎలా ఉంది, ఆంధ్ర telangana రాష్ట్రాల్లో ఎలాంటి ప్రభావం ఉంది. ఈవెన్ మనం తమిళనాడు కూడా మనం ఫస్ట్ టైం చూసినాం.
ఇంతకాలంగా ఆంధ్రప్రదేశ్ weather man స్టార్ట్ చేసినప్పటి నుంచి ఫస్ట్ టైం తమిళనాడుకు కూడా ఫోర్కాస్ట్ ఇవ్వడం, కంబైన్డ్గా ఇవ్వడం అనేది మొదటిసారి. సో ఇది ఒక్కసారి మనం మొత్తం తీసుకుంటే ఎక్కువ ప్రభావం ఎక్కడుందో మనకు బాగా అర్థమైంది, వర్షాలు కూడా ఎలా ఉంటుందని అర్థమైంది. రేపటి వీడియోలో వచ్చేసి ఎలాంటి తీవ్రత ఉండే అవకాశాలు రోజు బై రోజు అప్డేట్స్ అనేవి ఉంటాయి. ఎందుకంటే ఇంకా సైక్లోన్ దగ్గరకు వస్తుంది కాబట్టి ప్లాన్ కూడా చేస్తాను. సో నాకు వీలైన సమయంలోనే ఇవ్వగలుగుతున్నాను. అది కూడా నేను చూసుకొని చాలా విషయాలని తర్వాత పెట్టుకొని తర్వాత మీ అప్డేట్ అనేది ముఖ్యంగా తీసుకొని ఇస్తున్నాను. దీని అందరూ గౌరవిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching this video అండి.